వి నైన్ న్యూస్ కు స్వాగతం నా పేరు కరణ్ కుమారి ఇప్పుడు హెడ్ లైన్ తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ బివి రామ్ కి ఎదురొచ్చిన బివి రామ్ ఎదురెళ్ళిన ఆల్గే ప్రమాదం తట్టుకోలేరు సోహాన్ని నా వైపు వస్తే వందలు వేస్తాం నాకు ఫీలింగ్స్ లేవు ఎమోషన్స్ లేవు క్యాలిక్యులేషన్స్ లేవు మ్యాన్పెషన్స్ లేవు చెప్పని వాడికి సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా పవర్ అయినా పవర్ అయినా నేను తగినంత వరకే వన్స్ ఐ ఎంటర్ హిస్టరీ రిపీట్ దాస్ కౌంట్ డౌన్ స్టార్ట్స్ మొదలెస్ మరి మనం చూసాం సింహాచలం విషయం దేని ప్రతిపక్ష కానీ ప్రతిపక్ష పార్టీ వైసీపీ అని చెప్పుకొని వైసీపీ దాన్ని ప్రభుత్వం పైన బురద వస్తుంది ముఖ్యమంత్రి బాధ్యత అంటది మంత్రుల బాధ్యత అంటది ఏమేమో మాట్లాడతారు పెద్ద మాటలు నిజంగా ఆ సంఘటన చాలా బాధాకరం అది చర్చకు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జిల్లా యంత్రాంగం కానీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేసే తప్ప ఎటువంటి అవసరం జరగలేదు ఆ ఒక ఇంశం తప్ప ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చాలా బ్రహ్మాండం చేశారు జగన్ ఉన్నా సరే చంద్రబాబు ఉన్నా సరే ఎవరున్నా సరే ప్రభుత్వానికి సంబంధం లేదు కానీ ఒక సైకో వ్యక్తికి ప్రభుత్వం పైన మాట్లాడతారంటే అతని పరిపాలన ఎంతో దగ్గరికి మనం చేస్తాను ఈరోజు మీరు చూసినట్లయితే ఆ సింహాచలంలో డిప్యూటీ ఇంజనీర్గా ఉన్న శ్రీహర్ రాజు ఆయన ఒక ఫిట్గా జానియాడు క్లీనర్గా జాను అలాంటి వాడి డిప్యూటీ ఇంజనీర్గా ఉన్నాడు అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ రాజు ఎన్ఎంఆర్ గా అలాంటి వ్యక్తులు ఈఈగా ఉన్నాడు మరి ఇన్ఛార్జ్ కమిషనర్ రామ్ మోహన్ వన్ వీక్ ముందు వచ్చి ఏం ఏర్పాటు చేసే ప్రశ్నిస్తాను మరి గతంలో ఇదే రామ్ మోహన్ ఇవోగా ఉన్నప్పుడు అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ జేసు ప్రసాద్ గారు మన సీఎంఆర్ ఫంక్షన్ దగ్గర ఒక సైట్ విషయంలో లెటర్ రాస్తే అప్పటికే కోర్టులో ఉంది మ్యాటర్ ఏమీ లేకుండా రెండు వందల గజా స్థానం దేవస్థాన స్థానం దారాధ్యం చేసి పడుతున్నారు అంటే ఈరోజు రామ్ చంద్ర మోహన్ ఎంత అవినీతి పరమంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది టికెట్లు గల్ఫ్ కోర్ట్ దగ్గర టికెట్ బ్లాట్లో అమ్ముకున్నారు టికెట్లందమ్ముకున్నారు నిజంగా భక్తులకు టికెట్ అందలేదు ఈరోజు ఎందుకంటే ఆరోపణ చేస్తానో ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎంత కట్టాలి ప్రింట్ అంటే ఏంటో ఎలా కట్టాలో ఏమీ తెలియని ఒక దర్శనలు అధికారులు సింహాచలం అంటే ఈ ఈ సమస్య ఒక సింహాచలందే కాదు భారతదేశంలో అన్ని దేవాలయాలు కూడా గతంలో రిప్రజెస్ చేస్తారు ఇంకా కొనసాగుతున్నారు ఈవేళ సింహాచలం దేవస్థానం ప్రభుత్వం అంటే ఏ అధికారులైనా సరే మ్యాక్సిమం మూడేళ్ళ నుంచి ఐదు వరకే ఉండాలి కానీ ఇరవై సంవత్సరాలైనా పాతి సంవత్సరాలైనా ట్రాన్స్ఫర్ లేవు మరి ఏంటో ఎంటే సర్థం కావట్లేదు ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నారు దీని పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ కమిషనర్ రామచంద్రమోహన్ గారు మనవ చేస్తాను ఆయన తొత్తులైన ఈ శ్రీహరి రాజు ఈ శ్రీనివాసరాజు ఆయన తొత్తులు ముఖ్యంగా రమణమూర్తి వ్యక్తున్నాడు శారదాపేటం మనిషి మన గతంలో చూసాం శారదాపీఠం ఏదైతే సింహాచలం చైర్మన్ అశోక్ గజపతి రాజు అని తప్పించి సంచిదా గజపతి రాజుని గజి చూసాం అధికంగా భగవంతుడు చెప్పడానికి ఉదాహరణ మొన్న జరిగింది చెప్పాలి ఇంతమంది కాదు ఇంకా చాలా మంది ప్రాణాలు పోవాలి కానీ అది దురదృష్టం ఆ వాళ్ళు కన్స్ట్రక్షన్లో ఇక్కడ రామ్ చంద్ర మోహన్ బినామీలకి ఇచ్చి కన్స్ట్రక్షన్ చేయించాడు దాంట్లో కమిషన్ కొట్టారు అంటే కేవలం భగవంతుడు డబ్బులు కూడా సింహాచలం నుంచి తరలిపోతున్నాయి మరి దీనిపైన నేను ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయట్లేదు కానీ ప్రభుత్వం వెంటనే మీరు అధికారులకి సర్టిఫికేట్ నిర్వహించున్నారు ఏ ఒక సర్టిఫికేట్ లేవు అన్ని దొంగ సర్టిఫికెట్లే అంటే వ్యవస్థ ఎలాగైపోయిందంటే మా చేతుల్లో ఉంది కదా అంటే ముఖ్య బాధ్యత కమిషనర్ది మంత్రులు కాదు కమిషనర్ మరి రాష్ట్రానికి దేవాదాయ సహాయ కమిషనర్ ఉన్నాడు ఏం పీర్చుతో అడుగుతున్నాను ఈ రోజు ఎనిమిది మంది ప్రాణాలు పోతే మీరు ఏదో ప్రభుత్వం డబ్బు ఇవ్వటం కాదు మీరు అధికారులు నవ్వుతాను ఎందుకంటే ఇది ప్రజల డబ్బు ప్రజలు కట్టే పనులని రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చే తప్ప ఇలాగ సచివాలయం వాళ్ళకి ఏమన్నా కావట్లేదు ఎవరు వాళ్ళు సచిపోయారు వాళ్ళు తెలుసు వచ్చేయండి సింహాచలంలో దేవస్థానంలో ఉన్న అధికారంలో అన్ఫిట్ టు బి అధికారి దొంగలు అడుగుతున్నారు సో దయచేసి ఒక్కొక్కరికి పాదోషకాలు యాభై లక్షలు డిమాండ్ చేస్తాను సింహాచలంలో ఉన్న అధికారులు ఈవో కమిషన్ మొత్తం అని దీన్ని పెట్టరు అంతేకాని ప్రజలు డబ్బు వేస్తే మాత్రం తెలుగు శక్తి ఊరు మొదలు చేస్తున్నారు ఈరోజు సైకోస్ ఎలా దొరికిపోయిందంటే మామూలుగా రాడు సవాలు కనపడితే చాలు రాబుందులాగా వాళ్ళిపోతున్నాడు ఒక గడ్డ మీద సవాలు పడతాం అసలు బుద్ధి ఉందని ఇది ప్రకృతి వైఫల్యం ఆ రోజు ఎవరు ఉంచలేదు గాలి వాళ్ళు వస్తుంది తుఫాను వస్తుంది వర్షం పడుతుందని బేవసం గాలి ఉంచలేదు జరిగింది అది బాధ్యత గౌరవించాలని కమిషనర్ ఆ కట్టిన వాళ్ళు కూడా సరైన కన్స్ట్రక్షన్ చేయాలి టెంపరీ వాళ్ళు ఇదంతా ప్రసాద స్కీమ్ నుంచి డబ్బులు లెవెట్ చేశారు మరి ఇంత చేస్తుంటే ఈ అధికారులని ఎందుకు వదిలేస్తారు ముఖ్యంగా సింహాచలలో ఉన్న అధికారులు ఎవరికి సర్టిఫికెట్ లేవు దీన్ని నాటో చదువుకోలేదు దొంగ చెడుతున్నారు మరి ఇలాంటి వాళ్ళు ఉంటే భగవంతుడికి అభ్యంతా ఏం జరుగుతుంది దాన్ని ఒకటే కోరుతాయి దయచేసి దీన్ని ఏదైతే సీఎం గారు ప్రకటించారో అది ఆత్మని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కట్ చేసి ఇప్పించాలి అప్పుడే ముందు ముందు మిగతా శాఖలో అన్ని భయం పుట్టుకొస్తుంది చచ్చిపోతూ